ఎగిరెగిరి దంచినా అదే పిండి, ఎగరకుండా దంచినా అదే పిండి. అంతకు ముందే నేను కమ్మగా రోజుకో షార్ట్ అప్లోడ్ చేసుకుంటూ ఆడుతూ పాడుతూ హాయిగా ఇంట్లో పని చేసుకునేదాన్ని. ఎప్పటి నుంచి అయితే ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేయడం స్టార్ట్ చేశానో అప్పటి నుంచి క్షణం తీరిక లేదు. పోనీ ఇంత కష్టపడుతున్నా ఏమైనా ఫలితం ఉందంటే గవ్వ రాలింది లేదు, గడియారం తీరిక లేదు అన్నట్టుంది. దీనికి తోడు నువ్వు సంపాదించేదంతా రేపు నీ రోగాలకే సరిపోతుందని మధ్య మధ్యలో మా వారు నా మీద వేసే సెటైర్లు. ఇంకా లోకంలో నువ్వు ఒక్కదానివే కష్టపడి పని చేస్తున్నావా, మేము ఇంట్లో పని చేసుకుంటున్నాం, చిన్నపిల్లల్ని చూసుకుంటున్నాం అని మన సబ్స్క్రైబర్లు అంటించే చురకలు. సరే, ఉలి దెబ్బ తిన్న శిలే శిల్పం అవుతుందని మీరెన్నన్నా పట్టించుకోవట్లా. అసలేంటక్క నీ బాధ అంటారా? కడుపు చించుకుంటే కాళ్ల మీద పడ్డం తప్ప ఉపయోగం లేదు. మేధావులకి ఈ పాటికే అర్థమై ఉండాలే. నాకని కాదు, ఎవ్వరికైనా సరే కష్టానికి తగ్గ ప్రతిఫలం వచ్చినప్పుడే ఆ ఫలితం ముందు మనం పడ్డ కష్టం గుర్తుకు రాదు. రానప్పుడు ఇదిగో ఇలాగే ఫ్రస్ట్రేట్ అవుతాం. దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే పరిగెత్తి పాలు తాగడం కన్నా నిలబడి నిదానంగా నీళ్లు తాగడం మేలని.